ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. ఈరోజు మనం ఆలవెల్లి మల్లవరం శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి షష్ఠి మహోత్సవం ఇక్కడ అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. మరి 1961 నుండి 64 వరకు స్వామివారు ఈ ప్రదేశంలో నిజసర్పరూప దర్శనం ఇవ్వడం స్వచ్ఛందంగా ఎంతోమంది భక్తులు దాని గురించి తెలుసుకొని అప్పటి నుంచి కూడా అంటే సుమారు గత 63 సంవత్సరాల నుంచి కూడా ఈ ప్రాంతంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి అంగరంగ వైభవంగా జరుగుతుంది. ముఖ్యంగా మరి ఇక్కడ స్వామివారు సంతాన స్వామిగా పేరు పొందడం అనేది జరిగింది. దీనికి తార్కాణంగా ఎంతోమంది ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి సంతానశయన మందిరంలో నిద్ర చేసి వారికి సంతానం కలగడం, మళ్ళీ వాళ్ళు ఇక్కడికి వచ్చి వారి యొక్క మొక్కుబళ్ళు తీర్చుకోవడం అనేది మేము ఇక్కడ స్థానికులుగా ఎన్నో నిజ తార్కాణాలు మేము చూస్తూ ఉన్నాం. మరి స్థానిక ప్రదేశం అనే కాదు, సుదూర ప్రాంతాల నుండి, వేరే రాష్ట్రాల నుండి, ఇతర దేశాల నుండి కూడా భక్తులు ఇక్కడికి విచ్చేయడం అనేది చాలా విశేషంగా చెప్పవచ్చు. ముఖ్యంగా బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు మహాశయుల వారు మరి క్షేత్రం యొక్క మహాత్మ్యం గురించి వారి యొక్క ప్రవచనాల్లో చెబుతుండడంతో ఎంతెంతో ప్రాంతాల నుండి భక్తులు అనేక మంది ఇక్కడికి రావడం అనేది జరుగుతుంది. అలాగే మరి స్వామివారి షష్ఠి మహోత్సవం అనేది 5 రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. మరి స్వామివారి షష్ఠి రోజు సాయంత్రం కళ్యాణము చాలా ఘనంగా ఇక్కడ కమిటీ వారు నిర్వహించడం అనేది జరుగుతూ ఉంటుంది. మరి అలాగే ఇక్కడ స్వామివారు 1961 నుండి 64 వరకు ఇక్కడ నిజ సర్పరూప దర్శనం ఇచ్చి మరి ఇదే ప్రదేశంలో వారు సమాధి కావడం, అదే ప్రదేశంలో ఈ యొక్క ఆలయాన్ని నిర్మించడము, ఇది ఒక ఎంతో గొప్ప ప్రాశస్త్యమైనటువంటి ఆలవెల్లి మల్లవరం క్షేత్రంగా వేలాది మంది భక్తులు ప్రతి సంవత్సరము షష్ఠికి ఇక్కడికి రావడం జరుగుతుంది. అలాగే సంతానం కోసం, వివాహం కోసం వచ్చేవారు 3 మంగళవారాలు ఇక్కడికి వచ్చి అభిషేకాలు చేయించుకుంటే వారికి సంతానం కలగడం అనేది, అలాగే వివాహం కావడం అనేది ఎన్నో ఇక్కడ మేము చూస్తూ ఉన్నాం. మరి ఇలాంటి గొప్ప మహత్యం కలిగినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అందరికీ.
హాయ్ అండి, నా పేరు దివ్యజ్యోతి. మేము అనకాపల్లి నుంచి వచ్చాము. ఈ గుడి చాలా ఫేమస్ అని వచ్చామండి. ఇక్కడ సంతానం గురించి ఎంతో మంది ఎంతో పురాతన నుంచి వస్తూనే ఉన్నారు. ఈ గుడి గురించి చెప్పడమే కాదు, మీకు చూపిస్తారు కూడా. చాలా ఫేమస్ గుడి. ఇక్కడ అందరూ సంతానం గురించి ఇక్కడికి వచ్చి సుబ్రహ్మణ్యం స్వామికి పూజ చేసుకుని రాత్రంతా జాగారం చేసుకుంటూ ఉంటే ఇక్కడ సంతానం కలుగుతానే అందరూ నమ్మకం. నమ్మకం కాదు, అది నిజమే. ఇక్కడ అందరికీ సంతానం కలిగింది కూడా.
హాయ్, నా పేరు దుర్గాభవాని, చందింటి నుంచి వచ్చాం. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి గుడి అంటే చాలా ఫేమస్. అందరూ పడుకుంటారు, నమ్మకం ఉంది, పిల్లలు పుడతారండి. రాత్రంతా జాగారుండి గుడి వెనకాల పడుకుంటారు, అభిషేకాలను చేయించుకుని ఆ ఈవినింగ్ కూడా అది కళ్యాణం బాగా చేస్తారు. అందుకనే వచ్చాము మేము. బాగా జరుగుతుంది ఇక్కడ, చాలా బాగా ఫేమస్ జరుగుతుంది. స్వామివారు చాలా పవర్ఫుల్. మనం ఏం కోరుకున్నా కూడా అవి నెరవేరుతాయి స్వామివారి దగ్గర.
హాయ్, నా పేరు జ్యోతి అండి. నేను భీమవరం నుంచి వచ్చాను. మా అత్తగారు వాళ్ళది మల్లవరం ఊరండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే చాలా ఫేమస్ అయిన గుడి ఇది. ఫేమస్ అయిన టెంపుల్ అని చెప్పి సంతానం గురించి చాలామంది వస్తూ ఉంటారు. వాళ్ళ కోరికలు కూడా నెరవేరినాయి కాబట్టి ఈయన అంటే చాలా సుబ్రహ్మణ్య స్వామి అంటే చాలా నమ్మకం కాబట్టి అందరూ ఈ షష్ఠికి కంపల్సరీగా వచ్చి వెళ్తూ ఉంటారు. చాలా దూరాల నుంచి కూడా వచ్చిన వారు కూడా ఉన్నారు. వాళ్ళకి సంతానం కూడా కలిగిందని చెప్పి చాలామంది చెప్పారు. కాబట్టి అందుకని ఈ గుడి అంటే చాలా అందరికైనా నమ్మకం.
నా పేరు అంజీ అండి. నేను చిన్నప్పటి నుంచి గుడిని చూస్తున్నానండి. మాది ఊరే అండ్ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు అందరూ వచ్చి చూస్తారండి. ఇక్కడ ఇది నిజ స్వరూపం అండి. అందరూ దర్శించుకుంటారు. అండ్ బయట నుంచి కూడా ఎక్కువ మంది వస్తుంటారండి దీన్ని దర్శించుకోవడానికి. ఇక్కడ కొంతమంది పిల్లలు పుడతారండి.
ఇది ఇక్కడ ఎందుకు ఫేమస్ అంటే ప్రత్యేకించి ఎందుకంటే ఇది నిజ దర్శనం కాబట్టి ఇక్కడ నిజ దర్శనం అని అన్నం కూడా ఏంటంటే కోరుకున్న కోరికలు అనేది నెరవేరుస్తారని స్వామివారు ఇక్కడ నమ్మకం. Thank you.
Gollapuram నుంచి వచ్చాం స్వామి. ఈ స్వామివారి 63వ వార్షికోత్సవం దర్శించుకోవడానికి. ఇది చాలా ఫేమస్ అని మా తాతల కాలంగా చెప్తున్నారు, కానీ చాలా బాగుంది. ఎంతోమంది ఈ భక్తులు, చాలా ఆనందంగా ఉంది స్వామి.
మా చిన్నతనంలో ఇక్కడ దేవాలయంలో పాము ఉండేది. ఆ పాముని పంతులు గారు తీసుకొచ్చి ఆ కోనేటిలో స్నానం చేయించేవారు. అలా 2 సార్లు చూసాము మేము. తర్వాత ఇంకెన్నాళ్ళు ఉందన్నది మాకు తెలీదు. తర్వాత ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ భక్తులు అశేషంగా వచ్చేవారు. ఈ మధ్యకాలంలో కొంచెం కొంచెం ప్రభావం తగ్గింది. కొన్ని కొన్ని రాజకీయ నాయకుల వాళ్ళు కూడా ప్రభావం తగ్గింది. ఇప్పుడు మళ్ళీ ప్రభావం ఎక్కువే, బాగా భక్తులు రావడం జరుగుతుంది. ఆడవాళ్ళు సంతానం గురించి, సంతాన ప్రాబ్లం గురించి, సంతానం కలగని వాళ్ళు వచ్చి ఇక్కడ దేవుని దర్శనం చేసుకుని ఉపవాసంతో ఉండి మందిరం ఒకటి ఓపెన్ చేశారు చాగంటి కోటేశ్వర గారు. ఆ మందిరంలో పలక చేస్తారు, రాత్రి నిద్ర చేస్తారు. వాళ్ళకి చాలామందికి సంతానం కలిగిందని చెప్తారు. నిజం జరిగింది కాబట్టే చెప్పారు స్వామి. వాళ్ళ పిల్లల పేరు పెట్టుకున్నారు. పిల్లల పేరుని ఇక్కడ బంగారం దూషించారు, డబ్బు దూషించారు, పటికి బెల్లం దూషిస్తున్నారు. పిల్లలు వాళ్ళకి అలా కలిగిన పిల్లల్ని ఇక్కడ తీసుకొచ్చి కాటా వేసి బంగారం దూసిన వాళ్ళు ఉన్నారు, భూములు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ఏమండి, సమాధి 65 అనుకుంటాను స్వామి, 64 కానీ 65 కానీ జరిగింది. దాని గురించి పెద్దగా నాకు తెలియదు. నాది ఇక్కడ కాదు, గొల్లప్రోలు నాది. నా పేరు రామస్వామి, మాది గొల్లప్రోలు, మాది అయ్యప్ప సేవా సంఘం గొల్లప్రోలు.
నా పేరు కాశీ విశ్వనాథ్, మాది ఏకే మల్లవరం, ఆలవెల్లి మల్లవరం అంటారు. మా ఊరి చాలా గొప్పతనం ఏంటంటే మా ఊర్లో చాలా కోరికలు నెరవేరడం, ఈ ఊరికి చాలామంది యాభై మంది భక్తులు ఇచ్చేసి ప్రతి సంవత్సరం షష్ఠికి చాలామంది భక్తులు వచ్చి ఇక్కడ చాలా కమిటీ వాళ్ళు కూడా చాలా బాగా చూసుకోవడం అన్నీ జరుగుతాయి. అన్నదానం కూడా చాలా గొప్పగా జరుగుతుంది. ఈ గుడి మహా గొప్పతనం ఏంటంటే ఇక్కడ ఒకరోజు నైటు నిద్రించి కోరికలు మనకి సంతానం కలగలేని వాళ్ళకి సంతానం కలగడం, ఏమైనా లోపాలు ఏమైనా ఉంటే అవి తీరవడం, అవన్నీ మొత్తం జరగడం జరుగుతుంది ఇక్కడ. అందుకు చాలామంది ఎక్కడెక్కడి నుంచో కళ్యాణానికి గట్రా చాలామంది విచ్చేస్తారు. హైదరాబాద్ నుంచి, విశాఖపట్నం నుంచి చాలామంది దూరాల దూరాల నుంచి వచ్చి కూడా ఇక్కడ అభిషేకాలు అవి చేయించుకుంటారు. చాలా బాగా జరుగుతుంది మా ఊరు. ఆ మహా అన్నదానం అయితే చాలా గొప్పగా జరుగుతుంది. 4 సంవత్సరాలు బట్టి నుంచి జరుగుతుంది. అలా ఒక సంవత్సరానికి ఒక సంవత్సరం బాగా పెరుగుకుంటూ వస్తుంది. చాలా ఇదిగా జరగడం జరుగుతుంది. సంతానం లేని వాళ్ళకి సంతానం కలగడం అన్నది ఎంత నిజమన్నది ఈ సంవత్సరం వచ్చి చూసుకున్న వాళ్ళు నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇక్కడికి వచ్చి పేరు పెట్టుకుని పిల్లలతో సహా తులాభారాలు గట్రా పట్టిక బెల్ల తులాభారాలు అవన్నీ చేయడం చాలా ఇదిగా ఇక్కడ జరగడం చూస్తున్నారు. చాలామందికి బాగా ఇక్కడ నెరవేరుతుందని చాలా నమ్మకంతో చాలామంది భక్తులు ఇచ్చేస్తున్నారు.
నా పేరు బులిపే రమణ, మాది ఏకే మల్లవరం గ్రామం. మా గ్రామంలో వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి అంటే మాకు చిన్నప్పటి నుంచి విలవెలుపుతో సమానం. మా గ్రామం నుంచి వెళ్ళిన ప్రతి ఆడవారు కూడా వాళ్ళ భర్తను తీసుకుని మా గ్రామం వచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఈ షష్ఠి రోజు నాడు స్నానం చేసి పూజలు అర్చనలు చేయించుకుంటారు. ఎప్పటి నుంచో కూడా మా గ్రామంలో సంతానోత్పత్తిగా పిల్లలు పుట్టలేని వారు ఎవరన్నా ఉంటే వచ్చి స్వామివారి గజస్తంభాన్ని పట్టుకుని ఆ రోజంతా స్వామివారి దీక్షలో ఉంటారు. వాళ్ళకి పిల్లలు పుట్టడం అనేది కూడా ఎప్పటి నుంచో కూడా ఇక్కడికి వస్తే ఇక్కడ ఆచరించి పూజలు అవి చేసుకున్న వారికి పిల్లలు పుట్టిన రోజులు కూడా ఉన్నాయి. ఇప్పటికీ కూడా పిల్లలు లేని వారికి సంతానం కలిగిన ఏకైక పుణ్యక్షేత్రం మా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పుణ్యక్షేత్రం. మాది ఇదే గ్రామం. మేము ప్రతి ఏటా కూడా ఉద్యోగాల నిమిత్తం బయటికి వెళ్ళినా సరే షష్ఠి రోజు నాడు కంపల్సరీ మా గ్రామానికి విచ్చేస్తుంటాం.